అధికారంలోకి వచ్చినప్పటి నుంచి Make in India, vocal for local పేరిట స్వదేశీ ఉత్పత్తులను పెంపొందించేందుకు ప్రయత్నిస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మరోసారి స్వదేశీ ఉత్పత్తులు పెంచాలని పిలుపునిచ్చారు. ప్రపంచ ఆర్థిక అనిశ్చితి నేపథ్యంలో మన ఆర్థిక వ్యవస్థకు స్వదేశీ పరిజ్ఞానం వెన్నుదన్నుగా నిలుస్తుందని అన్నారు. మరిన్ని వివరాలు. వారణాసిలో నిన్న జరిగిన బహిరంగ సభలో ప్రధాని నరేంద్ర మోదీ స్వదేశీ ఉద్యమాన్ని పునరుద్ఘాటించారు. ప్రపంచ ఆర్థిక అనిశ్చితి నేపథ్యంలో భారతదేశం మూడవ అతిపెద్ద ఆర్థిక శక్తిగా ఎదగాలంటే స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించాలని, వోకల్ ఫర్ లోకల్ నినాదాన్ని అనుసరించాలని ఆయన పిలుపునిచ్చారు. పంతొమ్మిది వందల ఐదులో బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా స్వదేశీ ఉద్యమం ఆరంభమైంది. బ్రిటిష్ వస్తువులను బహిష్కరించి దేశీయ ఉత్పత్తులను ప్రోత్సహించడం ద్వారా స్వాతంత్ర సమరంలో ఈ ఉద్యమం కీలక పాత్ర పోషించింది. మహాత్మా గాంధీ ఉద్యమాన్ని స్వరాజ్య ఆత్మగా అభివర్ణించారు. ఖాదీ గ్రామోద్యోగ సంస్థల ద్వారా గ్రామీణ స్వావలంబనను పెంపొందించారు. బాలగంగాధర్ తిలక్, బిపిన్ చంద్రపాల్ వంటి నాయకులు స్వదేశీని జాతీయవాద ఆయుధంగా మలిచారు. ఈ ఉద్యమం బ్రిటిష్ వస్తువులపై ఇరవై శాతం వరకు విక్రయాల తగ్గుదలకు దారితీసింది. స్వదేశీ ఉద్యమం ఆర్థిక స్వావలంబనను మాత్రమే కాకుండా సాంస్కృతిక, జాతీయ గుర్తింపును కూడా స్థాపిస్తోంది. ప్రధాని మోదీ మాట్లాడుతూ, మనం కొనే ప్రతి వస్తువు భారతీయుల కష్టంతో తయారైనదా అని పరిశీలించాలని, అలాంటి స్వదేశీ వస్తువునే కొనాలని పేర్కొన్నారు. ఈ ఉద్యమం రాజకీయ విభేదాలను అధిగమించి దేశ ప్రయోజనాల కోసం ఐక్యతను పెంపొందిస్తుందని, పండుగలు, వివాహ సీజన్లలో స్వదేశీ ఉత్పత్తులను కొనుగోలు చేయాలని ఆయన వ్యాపారులకు, వినియోగదారులకు సూచించారు.
देश के नागरिक के रूप में भी हमारे कुछ दायित्व है और ये बात सिर्फ मोदी नहीं, हिंदुस्तान के हर व्यक्ति ने दिन में हर पल बोलते रहना चाहिए, दूसरे को कहते रहना चाहिए। जो देश का भला चाहते हैं, जो देश को तीसरे नंबर की इकोनॉमी बनाना चाहते हैं, ऐसा कोई भी राजनीतिक दल हो, कोई भी राजनेता हो, उसने अपने संकोच को छोड़ करके देश हित में हर पल, हर बार, हर जगह देशवासियों के अंदर एक भाव जगाना होगा।
స్వదేశీ ఉద్యమం దేశీయ పరిశ్రమలను బలోపేతం చేస్తుందని, ఉపాధి అవకాశాలను సృష్టించడంతో పాటు దిగుమతులపై ఆధారపడటాన్ని తగ్గిస్తుందని ప్రధాని వెల్లడించారు. దీనివల్ల ఖాదీ, చేనేత వంటి సాంప్రదాయ పరిశ్రమలు పునరుజ్జీవం పొందుతాయని, గాంధీజీ స్ఫూర్తితో దీని ద్వారా ఆర్థిక స్వాతంత్రం, సాంస్కృతిక గౌరవం సాధ్యమవుతాయని పేర్కొన్నారు. స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించడం వల్ల భారతదేశం ఆర్థికంగా బలపడటమే కాకుండా ప్రపంచంలో మూడవ అతిపెద్ద ఆర్థిక శక్తిగా అవతరిస్తుందని పీఎం మోదీ అన్నారు. ప్రధాని మోదీ స్వదేశీ ఉద్యమ పిలుపుతో ఆర్థిక స్వావలంబన సాధ్యపడుతుంది. ముఖ్యంగా మన దేశ ఉత్పత్తులకు గిరాకీ పెరుగుతుంది. అప్పట్లో ఉధృతంగా సాగిన విదేశీ వస్తు బహిష్కరణ ఉద్యమం స్వాతంత్ర సమరానికి ఊపిరిపోసినట్లే ప్రధానమంత్రి తాజాగా ఇచ్చిన పిలుపు దేశ ఆర్థిక స్థిరత్వానికి చేదోడు వాదోడుగా నిలవనుంది. ప్రతి భారతీయుడు స్వదేశీ వస్తువులను ప్రోత్సహించడం ద్వారా వికసిత భారత్ కలను సాకారం చేయవచ్చు. Bureau report, Doordarshan news.